పరిశుద్ధ గ్రంథము నుండి ఎస్తేరు గ్రంథం మొదటి అధ్యాయం ఒక వచనం మొత్తం చదువుకుందాం. తొమ్మిదో వచనం. రాణి వష్తి కూడా రాజు అహష్వేరోషు కోటలో స్త్రీలకు ఒక విందు చేయించెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మనకు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ఆశ్చర్యకరుడా, మీ దివ్య గ్రంథమందు ఆశ్చర్యమైన సంగతులు చూసినట్లు మా ఒక్కొక్కరు మనం నేత్రం వెలిగించమని ప్రభు ద్వారా వేడుకొనుచున్నాం. ఆమేన్. ప్రేమైన వాళ్ళారా, ఇక్కడ చదువుకున్న వాక్య భాగాన్ని గమనించినప్పుడు ఎస్తేరు గ్రంథం చాలా గొప్ప సత్యాలు నేర్చుకుంటున్నాం. మరి ఈ తొమ్మిదో అధ్యాయంలో రాయని రాణి వష్తి, రాణి పేరు వష్తి, ఆమె కూడా స్త్రీలకు విందు చేస్తున్నట్టు వాక్యం మనకు కనిపిస్తున్నది. రాజు అక్కడ పురుషులకు విందు చేస్తున్నాడు, రాణి ఇక్కడ స్త్రీలకు విందు చేస్తున్నాడు. ఆ విందు చేసే సమయంలో రాజు యొక్క విందు ముగించింది. ద్రాక్ష సంతోషం సంతోషం ఉన్నాడు. సంతోషం సంతోషం ఉన్న సమయంలో నపుంసకుడు ఆజ్ఞాపిస్తున్నా. చూడండి, ఏం ఆజ్ఞ అది? ఏడవ దినం పదే వచ్చిన ఏడవ దినమందు రాజు ద్రాక్షరసం త్రాగి సంతోషంగా ఉన్నప్పుడు కూడి వచ్చిన జనులకును అధిపతులకును రాణైన వష్తి యొక్క సౌందర్యమును కనపరచాలని రాజకిరీటం ధరించుకొని ఆమె తన సన్నిధికి పిలుచుకొని వచ్చినట్లు రాజు అహష్వేరోషు ఎదుట ఉపచారము చేయు మెమూకాను, బిజ్దా, హర్బోనా, బిజ్దా, అబద్ద, జేతరు, కర్కసు అని ఏడు నపుంసకులకు ఆజ్ఞాపించను. ఆమె సౌందర్యవతి. చూచారా, ఈ వాక్యం బాగా గమనించాలి. ఏడు నపుంసకులు పిలిపించి అక్కడున్న జన సమూహంలో కనుక విందారగించిన వాళ్ళందరూ కూడా రాణి యొక్క సౌందర్యం చూపించాలని, రాణిని పరిచయం చేయాలని పిలువనంపాడు. నపుంసకులతో పిలువనంపాడు. ఆమె సౌందర్యవతిని కూడా వాక్యం రాబడి. ఈ సౌందర్యం దేనికి సాదృశ్యం అంటే ఒక గర్వానికి సాదృశ్యం. సౌందర్యవతి కాబట్టి గర్వించింది, రాజాజ్ఞ ఒప్పుకోలేదు, తృణీకరించింది. బాగా గమనించండి, ఇక్కడ ఆమె సౌందర్యవతి రాణి వస్తే నపుంసకుల చేత ఇవ్వబడి రాజాజ్ఞ ప్రకారం వచ్చుటకు ఒప్పకపోగా రాజు మిగులు కోపగించెను. చాలా రాజాని తిరస్కరించింది. అక్కడ వెళ్ళటం ఒప్పుకోలేదు. రాజాని తిరస్కరించి రాజు పిలుస్తున్నాడంటే నేను రాను అని చెప్పిందేమో, నేను చాలా బిజీగా ఉన్నాను, స్త్రీలకు విందు చేస్తున్నాను, వచ్చే సమయం లేదని చెప్పిందేమో. మనం ఆలోచించినట్టయితే ఆమె సౌందర్యతలో రాయబడింది. సౌందర్యము అందం మోసం, సౌందర్యం వ్యర్థమన్నాడు సొలొమోను మహారాజు సామెతలు ముప్పై ఐదు ఏడు వచ్చింది. కాబట్టి అలా ఈ విధంగా మనము మన దేవుడు చేసిన మేళను బట్టి లోబడాలి కానీ గర్వించకూడదు. ఆయన చేసిన మేళకైనా కృతజ్ఞత చెప్పాలి, మనం గర్వించకూడదు. అంటే ఎస్తేరు గర్వించినందువలన, వష్తి గర్వించినందువలన తన పదవిని పోగొట్టుకున్నాడు, రాణి పదవిని పోగొట్టుకున్నాడు, రాజు మిగులు కోపగించుకున్నాడు, అందరితో రాజుకు అవమానమైంది, అందరూ రాజు తలవంపైంది, రాజు సన్నిధికి వచ్చేటకు ఆమె ఒప్పుకొనలేదు. చూచారా, ఆమె బహు సౌందర్యత వాక్యం రాయబడి గమనించండి. ఇక్కడ రెండు మాటలు రాయబడింది బైబిల్లో. సామెతలు ముప్పై ఒకటి అధ్యాయంలో ముప్పై వచ్చిన అంటున్నాడు, అందం మోసలు సౌందర్యం వ్యర్థమన్నాడు. యెహోవాయందు భయభక్తులు కలిగి కలిగిన స్త్రీ కొనియాడబడినట్టు. మరి ఇక్కడ మరి ఒక వచనంలో మనం చూసినప్పుడు పది వచనంలో గుణవతైన భార్య దొరకట అరదు, అది ముత్యం కంటే మూల్యమంది అంటున్నా, అమూల్యమని. కాబట్టి అటువంటి గుణగణాలు కలిగినటువంటి స్త్రీలు ప్రభుకి ఇష్టమైనటువంటి వారు. ఆమె సౌందర్యతను రాబడేది, తన సౌందర్యతను ఆధిక్యతను చూసుకొని మరి నేను రాను తిరస్కరించి, రాజా తిరస్కరించింది, రాజు కోపం రగులుకున్నది. వారికి అందరూ చెప్పుంటారు, రాణి రానన్నది రాదట అని చెప్పి రాజుకంత అవమానం. చాలా మన పర్లో రాజు కూడా ఆయన సన్నిధి మనకు కనబడితే ఆయనకు మా సంతోషం. ఆ సన్నిధి కనపడుకుంటే ఆయన తల వంపేమో కోటలో దేవదూత ఎదుట. ఆ సన్నిధి రాకుంటే ఆదివారం ప్రభుదినం, సబ్బదినం కాదు విశ్రాంతి దినం కాదు అనకండి, ఆదివారం ప్రభుదినం అని చెప్పాలి. ఆయన మృత్యుంజయ లేచింది ఆదివారమే. ప్రకటన మరి ఒకటి పది చూసినట్లయితే ప్రభు దినం ఆత్మశుడైన యోహాను అంటున్నా. ప్రభు దినం ఆత్మశుడైన యోహాను. ఆదివారం ప్రభు దినం అని చెప్పాలి కానీ విశ్రాంతి దినం అని కానీ మరి ఇంకే దినం అని సబ్బా దినం చెప్పవాలి. ఆదివారం ప్రభుదినం అనొచ్చు, ఆదివారం అనొచ్చు. కాబట్టి ప్రభుదినం ముందు ఆత్మశ్రయ అంటే ప్రభుదినం ముందు ఆదివారం నాడు ఆరాధన రాకుండా నువ్వు లోకానుసారం జీవించినట్లయితే ఆయన తల ఊపు కదా. ఆయన ఆజ్ఞలు పాటించి ఆయన చిత్తాన్ని నెరవేర్చి మనం ఆరాధన కోసం ఆయన మహిమపరుస్తుంటే ఆయన ఘనత పరలోక రాజ్యంలో. ఆయన ఘనత అంటే చూడండి ఎట్లుంటాడంటే పరలోక రాజ్యంలో ఆయన యూదాగోత్ర సింహంలా ఉంటాడు. ప్రకటన ఐదో ఐదో వచనంలో మనం చూడగలం, యూదాగోత్ర సింహం అని రాయబడి సింహ స్వరూపం గంభీరంగా ఉంటుంది. అట్లా యేసు ప్రభు మరి పరలోకంలో గంభీరంగా ఉంచాలి మనం. ఆయన సన్నిధికి వస్తూ, ఆయన ప్రార్థిస్తూ, ఆరాధిస్తూ, మహిమపరుస్తూ, ఆయన గురించి సాక్ష్యం ఇస్తూ ఉన్నప్పుడు దేవుడి మహిమ. ఒకవేళ మనం ప్రభు దినమందు లోకానుసారం జీవించి లోకం వ్యవహరిస్తుంటే ఆయనకు అవమానం. దేవదూత కారు తొంగచోడు కోరుతున్న వాక్యం రాబడి తొంగచోడు కోరుచున్నాను. మొదటి పేతురు ఒకటి పన్నెండు మీరు చూడగలరు. ఆఖరి లైన్ దేవదూత కారు తొంగచోడు కోరుచున్నాను. మీరు గమనించండి. అంత కోరినప్పుడు ఆయన పర్మిషన్ ఇచ్చినప్పుడు వాళ్ళు చూశారు, వాళ్ళ కళ్ళకు నక్షత్రాలు కనిపిస్తున్నాం అని వాక్యం రాయబడింది. ఫిలిప్పీ రెండు పదహారులో దేవదూతలు మనం నక్ష జ్యోతులు కనబడుతున్నామని వాక్యం రాయబడింది. జ్యోతి నక్షత్రం. ఎస్తేరు అనే పేరు నక్షత్రం అని అర్థం. ఎస్తేరు అనే పేరు ఒక స్త్రీ యొక్క పేరు. సంఘం స్త్రీ. మనం ఆయన వాళ్ళు మనం చూసే నక్షత్రాలు కనిపించాలి, మనం కనిపిస్తున్నామట దేవుని బిడ్డ. కాబట్టి అలా ఈ గొప్ప ధన్యత మనం పొంది ఆ దేవత దృష్టికి మనం జీవగ్రంథం జీవ జీవాక్యం చేత పట్టుకొని ఎందరైతే ప్రభుత్వం ఉన్నారో వాళ్ళందరూ కూడా నక్షత్రాలు కనిపిస్తున్నారు దేవతల కళ్ళకు.
చూచారా? ఫిలిప్పీ రెండు పదహారు తేటగా కనిపిస్తాను, జ్యోతుల వలె అంటున్నా. గమనించండి, ఫిలిప్పీ రెండు పదహారు. అట్టి జనం మధ్య, అట్టి అన్యుల మధ్య, అట్టి జనం మధ్యలో మీరు జీవవాక్యం చేతపట్టుకొని లోకం జ్యోతులు కనబడుతున్నాం కదా, లోకం జ్యోతులు కనిపిస్తున్నాం. అది ప్రభు దగ్గర దేవదూత చెప్పినప్పుడు ఆయన ఎంతో గంభీరంగా ఉంటాడు. చాలా మనకు చెడు పట్టుకున్నట్లయితే నా వధించుకుని గొర్రె పిల్ల ఉంటాడని ఆలోచన మూడు ప్రకటన వచ్చారు. కాబట్టి ఈ విధంగా మనం ప్రభును సింహంగా, యూదాకాలతో సింహంగానే ఉంచి ఆయన ద్వారా మనం మేలుకొని ఆ నిత్యత్వం వాడు శ్వాస పొందిన ఆత్మ తండ్రి సహాయంగా సిద్ధపడుతున్నారు. ఆమె ప్రార్థన చేసుకుందాం. ప్రభు దయమడ స్తోత్రం నేను ఇంతవరకు మాత్రం అద్భుతం మాత్రం మాట్లాడే స్తోత్రమును అందరూ వాక్యం ఫలింపజేయండి. వీళ్ళు ప్రతి ఒక్కరు జీవించుకుంటే మనం వర్ధిల్ల చేయమని యేసు బ్రదర్ వేడుకొంటున్నాము తండ్రి, ఆమె. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసం చేయని మనందరికీ మళ్ళా మన ప్రభు పర్యంతం సదాకాలం తోడయుండును గాక. ఆమె.